ఇది కూడా మోహన్ రాగమే ఉంది. ప్రయత్నమే ప్రయత్నమే స్వయత్నమై దైవమంచు సాధక,
యత్నమే స్వయత్నమై దైవమంచు సాధక.
ఇదే ధ్యాస పదే పదే మనసు నందు నిలుపరా.
ఇదే ధ్యాస పదే పదే మనసునందు నిలుపర.
ప్రయత్నమే స్వయత్నమై దైవమంచు సాధక,
యత్నమే స్వయత్నమై దైవమంచు సాధక.
ఇదే ధ్యాస పదే పదే మనసు నందు నిలుపరా.
ఇదే ధ్యాస పదే పదే మనసునందు తెలుపర.
ధ్యేయ మార్గమందున ధ్రువుని ఓలె ఉండుమా.
ధ్యేయ మార్గమందున ధ్రువుని ఓలె ఉండుమా.
చెప్పాలి పిల్లలకు, దీంట్లో ధ్రువుని పాత్ర వచ్చింది. ధ్రువుని కథ చెప్పాలి. ఒరే నాయనా, చిన్నప్పుడు ధ్రువుడు ఎంత కష్టపడ్డాడు రా, ఇప్పుడు మీరు సుఖపడితే పెద్దపోయినాక అన్ని కష్టాలే. మేము చిన్నప్పుడు కష్టపడ్డాం కాబట్టి ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన పిల్లలకు చిన్నప్పుడు ఏం నేర్పాలండి? కష్టం నేర్పాలి. కష్టం అందరూ గుర్తుపెట్టు. డబ్బులు ఉండొచ్చు మనకు, కానీ కష్టం నేర్ప తర్వాత దేనికి పనికిరాడు. కాబట్టి ఈ ప-, ఈ పాట నేర్పుతున్నాం. ధ్యేయ మార్గమందున ధ్రువుని ఓలె ఉండుమా,
ధ్యేయ మార్గమందున ధ్రువుని ఓలె ఉండుమా.
సాధనా పథములో సతతము నిలువుమా,
సాధనా పదమ్ములో సతతమ్ము నిలువుమా.
ఆగకుండా ఆగకుండా నడువు ముందు ముందుకు,
ఆగకుండా ఆగకుండా నడువు ముందు ముందుకు.
ధ్యేయ దీప కాంతిలో సాగి పొమ్ము ముందుకు.
ధ్యేయ దీపకాంతిలో సాగి పొమ్ము ముందు.
పిల్లవాడు ఫోన్ చేశాడండి నిన్ననే. ఆ పిల్లవాడు, సార్ ఈ పాట నేను నేర్చుకున్నాను, స్కూల్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను, గవర్నమెంట్ స్కూల్లో గుర్తుపెట్టుకోండి, అది చెప్తున్నా. మనందరం పెద్దవాళ్ళం గవర్నమెంట్ స్కూల్ వాళ్ళమే కాబట్టి చెప్తున్నాను, లేకపోతే నేను చెప్పను ఇక్కడ. ఆ పిల్లవాడు ఏమన్నా అంటే, ఈ పాట నా లోపల ఏమిందంటే నా యొక్క లక్ష్యం వైపు తీసుకుపోయింది సార్. ఇప్పుడు ఆ పిల్లవాడు మొన్న ఐఏఎస్గా సెలెక్ట్ అయ్యాడండి. ఒక గవర్నమెంట్ స్కూల్ పిల్లవాడు, అది ఎక్కడో దూరం కాదు, మన నాగారం స్కూలే. నాగారం స్కూల్లో రెండు వేల పద్నాలుగు బ్యాచ్. ఆ పిల్లవాడి పేరు ప్రణయం కుమార్, మొన్ననే పేపర్లో కూడా వచ్చేసింది. అయితే ఎంతోమంది ఐఏఎస్ సెలెక్ట్ అయ్యారు. ఆ ర్యాంక్ లోపల విచిత్రం ఏంటంటే ఆ పిల్లవానికి ఒక్కనికి తెలంగాణ, ఆ, ఇచ్చింది ఆప్షన్, తెలంగాణ వచ్చింది ఆ పిల్లవానికి. కాబట్టి బహుశా హైదరాబాద్కి వస్తాడు, ఇక్కడికి వస్తాడో చెప్పలేము, చెప్పలేము. ట్రైనింగ్ వాళ్ళు ప్రస్తుతం ట్రైనింగ్లో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఆ పిల్లవాడు ఏమిటంటే ఈ పాట నా లోపల ఆ ప-, ఆ పట్టుకు తీసుకొచ్చింది. ఏం పట్టు తీసుకొచ్చింది చెప్పండి? ధ్యేయ మార్గమందున ధ్రువుని బోలె ఉండుమా, సాధనా పథములో సతతమ్ము నిలువుమా, ఆగకుండా ఆగకుండా నడువు ముందు ముందుకు, ధ్యేయ దీప కాంతిలో సాగి పొమ్ము ముందుకు.
తోడు రాకపోయినా నీడలేకపోయినా. ఈ దేవాలయము ముందు ఎట్లా ఉందో నేను చూశాను కాబట్టి చెప్తున్నా. ముందు ఎట్లా ఉండేనో ముందు ఎట్లా ఉండేనో పరిస్థితి మొట్టమొదట ఈ స్థితికి వచ్చిందంటే వెనకాల ఎంతమంది మహానుభావులు ఉన్నారో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, ఇక్కడ లేని వాళ్ళు కొందరు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు అనుకున్నారు ఇన్ని సమస్యలు వస్తున్నాయి ఎట్లా, కానీ వాళ్ళ దృష్టి మాత్రం ఏంది, దేవాలయం సాధించాలి సాధించాలనుకున్నారు. అంత భవ్య దివ్యంగా మనకు దేవాలయం తయారైపోయింది. కాబట్టి తోడు రాకపోయినా నీడలేకపోయినా దారి చుట్టూ చీకటి దట్టముగా ఉండినా గట్టి గుండె బలముతో పట్టు వదలి పెట్టకు, ధ్యేయ దీపకాంతిలో సాగిపోము ముందుకు. భారత్ మాతాకి. భారత్ మాత గానం చేస్తుంటే ఇది అనంతమండి, కానీ మనం సమయబద్ధులం కాబట్టి సమయానికి పూర్తి చేసుకోవాలి. ఒకటి రెండు ఒకటే ఒకటి చెప్పేసేసి పూర్తి చేస్తాను చివరి లోపట.